హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహా. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, వ్యాస భగవానుడు పూరీలో జగన్నాథస్వామి వారిని దర్శించుకున్న తర్వాత శిష్య బృందంతో శ్రీకూర్మనాథస్వామి దేవస్థానానికి వచ్చారు. దీని గురించి మనం చెప్పుకుంటూ దక్షిణ సముద్ర తీరంలో శ్వేతపురం అనేటటువంటి పట్టణంలో శ్వేతచక్రవర్తి పరిపాలిస్తున్నారు. ఆయనకు విష్ణుప్రియ అనేటువంటి భార్య ఉండేది. ఆవిడ ఒక రోజున ఏకాదశి వ్రత దీక్షలో ఉండగా ఆమె భర్త అయినటువంటి శ్వేత మహారాజు కామమోహితుడై ఆమె దగ్గరకు వస్తే అప్పుడు ఆవిడ విష్ణుమూర్తిని ధ్యానించి పూజా మందిరంలోకి వెళ్ళి విష్ణుమూర్తిని ధ్యానించి, స్వామి, అటు నా భర్తని కాదనలేను, ఇటు వ్రతభంగం కానివ్వలేను, నీకు సంబంధించినటువంటి వ్రతాన్ని నువ్వే రక్షించమని పరిపరి విధాలా వేడుకుంటే, స్వామి, కూర్మ రూపంలో భూమిని ధరించావు కదా, మందరగిరిని ధరించావు కదా, అలాగే నన్ను కూడా ఆదుకోమని ప్రార్థించింది. శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి అక్కడ గంగ ఉద్భవించేలాగా చేశాడు. ఆ గంగ మహా ఉద్ధృతంగా రాజువైపు వస్తూ ఉంటే మహారాజుగారు భయపడిపోయి పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తుకుని వెళ్ళి ఒక పర్వతం మీదకు చేరుకున్నాడు. చేరుకుని తన మంత్రిని, అసలు విషయం ఏమిటి మహామంత్రి గారు, ఏమిటి గంగ ఇలా వచ్చేసింది ఏమిటి, నన్ను ఇంత దూరం ఎలా తోసింది అని అడిగితే మహారాజు గారికి మంత్రి జరిగినటువంటి విషయం అంతా కూడా చెప్పాడు.
అప్పుడు రాజుగారు పశ్చాత్తాపంతో, మరణమే ఇంక నేను చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం, నా భార్య ఎంతో చక్కగా వ్రతం చేసుకుంటూ ఉంటే వ్రతభంగం చేద్దాం అనుకున్నాను, ఆ వ్రతభంగానికి శ్రీ మహావిష్ణువు కోపంతో నన్ను ఇలాగా ఇబ్బంది పెట్టాడు, అందువల్ల నాకు ఈ శిక్ష విధించాడు, నేను ఎంతో పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం ఇంకా నా చావు మాత్రమే అని తలచుకున్నటువంటి వాడి శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తున్నాడు. అప్పుడు నారద మహర్షి అలా నారాయణనామగానామృతం చేస్తూ అలా అటువైపుకి వచ్చి ఈ శ్వేతరాజుని, శ్వేత చక్రవర్తిని, విషయం ఏమిటయ్యా ఇలాగా నారాయణమూర్తిని కొండ మీద ఎందుకు ధ్యానం చేస్తున్నావు అంటే, రాజు జరిగినటువంటి వృత్తాంతంతా వివరించి, నేను మహాపరాధం చేసేశాను మహర్షి అన్నాడు. అప్పుడు నారదుడు రాజుకు శ్రీకూర్మ మంత్రాన్ని ఉపదేశించాడు. ఉపదేశించి, ఈ మంత్రాన్ని నువ్వు దీక్షతో ధ్యానించవయ్యా మహారాజా చక్రవర్తి అన్నాడు. అప్పుడు ఈ గంగా ప్రవాహం ఏదైతే నిన్ను ఇంత దూరం తరిమిందో, ఈ గంగా ప్రవాహము వంశధార అనేటటువంటి పేరుతో సముద్రంలోకి వెళ్ళి లీనం అవుతుందయ్యా సముద్రంలో, ఇది సాగర సంగమ ప్రదేశం అవుతుంది అని చెప్పాడు. అప్పుడు రాజు ఆ వంశధారలో స్నానం చేసి అక్కడే వెలసి ఉన్నటువంటి జ్ఞానేశ్వరుణ్ణి సోమేశ్వరుణ్ణి పూజించి ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు శ్రీ మహావిష్ణువు గురించి. శ్రీ మహావిష్ణువు కరుణించలేదు. అప్పుడు నారదుడు కూడా వచ్చి ఈ శ్వేత చక్రవర్తితో కలిసి స్వామిని ప్రార్థించి, మహారాజు గారికి దర్శనమివ్వండి శ్రీ మహావిష్ణువు మహాప్రభో అని కోరితే, అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఆ చక్రతీర్థం గుండా బయటికి వచ్చి శ్వేత మహారాజుకి దర్శనమిచ్చాడు. స్వామి నాలుగు చేతులతో శంఖం, చక్రం, గదా, పద్మం నాలుగు చేతుల్లోనూ ధరించి ఉన్నాడు. అప్పుడు ఆ రకంగా దర్శనమిచ్చినటువంటి స్వామిని ఈ శ్వేత చక్రవర్తి వేడుకున్నటువంటి వాడై, శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణ, నువ్వు ఇక్కడ కొలువై ఉండవలసింది అని ప్రార్థిస్తే, శ్రీ మహావిష్ణువు మహారాజుకు ఏ కూర్మ రూపంలో అయితే దర్శనమిచ్చాడో అదే రూపంలో కొలువై ఉండేందుకు తగిన మంచి స్థానం గురించని ఉంటాను అని చెప్పేసి అంటే, అలా ఉండేందుకు తగినటువంటి మంచి స్థానం రాజు నారదుడితో కలిసి ఒక వటవృక్షం దగ్గరకు వచ్చి ఆ వృక్షం మీద ఇక్కడ ఏమైనా బాగుంటుందేమో స్వామివారికి చెప్దామంటే, స్వామి కూడా శ్రీమన్నారాయణుడు వచ్చి ఆ వటవృక్షం మీద చక్రప్రయోగం చేశాడు. అక్కడ పాలతో సమానమైనటువంటి పాలల్లాంటి నీళ్లు ఉద్భవించాయట. ఉద్భవిస్తే ఆ గుండాన్ని కూర్మగుండము లేదా శ్వేతగుండము అంటారు. ఎందుకంటే తెల్లటి నీళ్లు అక్కడ ఉద్భవించాయి కాబట్టి శ్వేతకుండము అంటారు. ఈ చక్రం వెళ్ళినటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ చక్రం వెళ్ళిన మార్గం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై స్వామివారి యొక్క ఎడం వైపు నిలబడింది. అప్పుడు శ్రీకూర్మనాథుడు లక్ష్మీ సమేతుడై అక్కడే నిత్యం నివాసం ఏర్పరచుకున్నాడు. ఇదిలా ఉంటే ఒకానొక రోజున అటువైపు వచ్చినటువంటి ఒక కిరాత స్త్రీ ఈ కూర్మగుండంలో దాహం తీర్చుకుని శ్రీకూర్మనాథుడిని దర్శించుకుని తన భర్త అయినటువంటి భిల్లురాజుకి ఈ విషయం అంతా చెప్పింది. అప్పుడు ఆ భర్త అయినటువంటి బిల్లురాజు వచ్చాడు. వచ్చి చూశాడు. చూస్తే ఈ గుండం మీద చక్రాకారంతో ఒక తేజస్సు కనబడింది. ఆ వెలుగు క్రమక్రమంగా క్రమక్రమంగా కూర్మనాథుడి యొక్క ఆకృతిని దాల్చింది. భిల్లురాజు ఆశ్చర్యంగా ఆ స్వామిని చూస్తూ, మహాపురుషుడా, లేకపోతే ఏదైనా విచిత్రమైనటువంటి జలచరమా ఈ కుండంలో ఉన్నది అని ఆలోచిస్తూ ఉండగా అక్కడకు వచ్చినటువంటి శ్వేతమహారాజు, బిల్లురాజా, నీ పూర్వపుణ్యం వలన శ్రీమన్నారాయణుడు కూర్మ రూపంలో నీకు చాలా సులభంగా దర్శనమిచ్చాడయ్యా. నేను ఎంత తపస్సు చేశానో ఆ దర్శనాన్ని గురించని అని చెప్పాడు. అప్పుడు దానికి బిల్లురాజు చాలా సరదా పడిపోయాడు. ఎంతో సంతోషంతో ఆ స్వామివారిని పూజ చేశాడు. స్వామి సంతోషించి బిల్లురాజును కూర్మగుండనకు ఆ కట్టడము సోపానాలు కట్టించవలసిందిగాను, శ్వేత మహారాజును ఇక్కడ ఒక దేవాలయం నిర్మింపచేయవలసిందిగాను ఆజ్ఞాపిస్తే వాళ్ళిద్దరూ కూడా ఎవరెవరికి ఏ పనైతే శ్రీమన్నారాయణుడు కూర్మనాథుడు అప్పచెప్పాడో వాళ్ళు అలాగే చేశారు. పశ్చిమ దిక్కుగా సదంగ మహాముని ఆశ్రమ సమీపంలో నివాసం ఏర్పరచుకుంటారా మీరిద్దరూను అని శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపిస్తే భిల్లురాజు, మహానుభావ, నేను నీవు చెప్పినట్లే నివాసం ఏర్పరచుకుంటాను, కానీ నా మీద కాస్త కరుణాదృష్టితో ఎప్పుడూ కూడా నిరంతరం మీరు నా వైపు కరుణాదృష్టితో చూస్తూ ఉండాలి అని వేడుకున్నాడు. అలాగే అవుతుందిలే, నీ అభీష్టం మనోభీష్టం నెరవేరుతుంది అని శ్రీ కూర్మనాథుడు ఆ బిల్లురాజుకి వరమిచ్చాడు. అప్పటి నుంచి కూడా స్వామి పశ్చిమాభిముఖుడుగా ఉంటాడు. మనం శ్రీకూర్మనాథుడి యొక్క క్షేత్రంలోకి శ్రీకూర్మం వెళ్ళి చూస్తే ఇలా అయింది. ఒకానొక రోజున నారదుడు ఈ కూర్మనాథుణ్ణి సేవించడానికి వచ్చాడు. వస్తే శ్వేతమహారాజు స్వామిని అర్చారూపంలో అంటే స్వామిని అర్చించడానికి, ఆరాధించడానికి అసలు స్వామిని ఏ మంత్రంతో ప్రతిష్ఠించాలి అని అడిగాడు. గుడి నిర్మాణం అయిపోయింది, స్వామివారి ప్రతిష్ఠ అవ్వాలి. స్వామివారిని ఏ మంత్రంతో ప్రతిష్ఠించాలి మహానుభావ నారద మహర్షి అని అడిగాడు. అప్పుడు నారదుడు బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు సాక్షాత్తు. అప్పుడు నారదుడు కోరుకుంటే బ్రహ్మదేవుడే సాక్షాత్తు వచ్చి శ్రీ కూర్మనాథుణ్ణి సుదర్శన మంత్రంతో ప్రతిష్ఠించాడండి. అప్పుడు స్వామి అగ్నిజ్వాలలతో భయంకరంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ శ్రీ కూర్మనాథుణ్ణి చూసి దేవతలందరూ కూడా భయపడిపోయారు. అలా భయపడిపోతూ ఉంటే అప్పుడు శ్వేతమహారాజు స్వామివారిని గోపాల మంత్రంతో ప్రతిష్ఠించండి మహానుభావ, గోపాలుడైతే గోపాలుని అందము చూడ చూడ చందము, చక్కగా ఉంటాడు గోపాల మంత్రంతో అయితే శాంతమూర్తిగా ఉంటాడని ప్రార్థిస్తే బ్రహ్మదేవుడు ఈ శ్వేతమహారాజు యొక్క కోరికను మన్నించి శ్రీకూర్మనాథుణ్ణి గోపాల మంత్రంతో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి రోజున శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.